ప్రతివాడు కూడా ఈ సమాజంలో గంజా అనేది ఇది ఎక్కడో ఒకసారి ఎవరికొకదారు కనబడతారు కాబట్టి దాన్ని మా కమిషనర్ గారు కూడా ఒక నెంబర్ ఇచ్చారు ఇరవై నాలుగు గంటలు ఆయన మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారు ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తారు విశాఖపట్నం సిటీలో హయ్యెస్ట్ వర్క్ చేసింది ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన ఎత్తుతారు కింద వాళ్ళే అలర్ట్ చేస్తారు పట్టుకుంటారు ఆయన నెంబరు సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ ఎవరికి కూడా సమాచారం బయటకు పక్కనవ్వకుండా సమాచారం ఇచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమాచారం ఏమి బయటపడకుండా మేము ఈ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని చేరుకోగలం దయచేసి ఆ నెంబర్కి చెప్పండి లేదా నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ అది ఏసీపీ వెస్ట్ నెంబర్ దానికైనా ఎవరైనా చెప్పొచ్చు అలాగే పెందుర్తి సిఐ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో త్రీ నైన్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ కామను నైన్ సిక్స్ కామను నాది జీరో జీరో ఎయిట్ పెందుర్తి సిఐ గారిది జీరో త్రీ నైన్ గోపాలపట్నం సిఏ గారిది జీరో టూ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో టూ జీరో డైల్ హండ్రెడ్ వన్ వన్ టూ కొట్టిన డైల్ హండ్రెడ్ కొట్టిన ఇమీడియట్గా ఐదు నిమిషాల్లో ప్రత్యక్షం అయిపోతాం మాకు రాత్రి లేదు పగల లేదు ఎండ లేదు చలి లేదు లేదు ఎండా ఓన ఏమీ లెక్క చేయకుండా ఈ గంజాయి రైతు ఆంధ్రప్రదేశ్ కోసం మేము నిరంతరం పనిచేస్తాం మీ మీ ముందు ఉంటాం మీరిచ్చే సమాచారాన్ని మీ మీ వివరాలు ఎవరికీ తెలియజేయకుండా మేము చేస్తాం ఇచ్చే సమాచారం బట్టి మీకు పారితోషికం కూడా ఇస్తాం ఇదంతా మా తాపత్రయం ఏంటంటే పిల్లలు మాకు ఉన్నారు మీకు ఉన్నారు మాకు అన్నదమ్ములు మీకు అన్నదమ్ములు ఉన్నారు వీళ్ళు ఎవరు ఈ గంజాయి బారిని పడిపోయి నిర్వీర్యలు కాకుండా కుటుంబాలకు దూరం కాకుండా ఉండాలన్నదే మా ఉద్దేశం కాబట్టి మా విన్నపాన్ని మన్నించి ప్రజలు ముందుకొచ్చి ఈ ఈ నెంబర్లకు తెలియజేస్తే మేము వెంటనే చర్య తీసుకుంటాం కాబట్టి మీ పత్రికా సోదరులందరూ కూడా మా హృదయపూర్వక విశాఖపట్నం సిటీ పోలీస్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు ఇక్కడ మనం మీ ముందుకు వచ్చే సందర్భం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రగ్ ఫ్రీ స్టేట్ అంటే ఆత్తు పదార్థాల రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలనే ఉద్దేశంతో రోజుల ప్రణాళిక పెట్టడం జరిగింది దాంట్లో భాగంగా చాలా రకాల కార్యక్రమాలు విశాఖపట్నం సిటీ పోలీస్ మా కమిషనర్ శంకర్భత్ బాక్సి గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది డైనమిక్ చెక్ పోస్టు చెక్ పోస్టు లాడ్జ్ చెక్కింగు ఇంటర్ క్రాస్ రోడ్ చెక్కింగ్ టెక్నాలజీ ఉపయోగించి కదలికలు కనిపెట్టడం ఫేషియల్ రికగ్నైజ్ చేయటం ట్రైన్స్ చెక్కింగ్ వెహికల్ చెకింగ్ ఇవన్నీ కూడా ముప్పేటి దాడి చేయడం అనేది జరుగుతుంది కాబట్టి గత కొద్ది రోజుల్లో చాలా చోట్ల గంజాయి అనేది పట్టుకోవడం జరుగుతుంది ఈ గంజాయి అంతా కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి విశాఖపట్నానికి రావటం విశాఖపట్నం ఇది ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ ఉండడానికి సదుపాయం ఉంది ట్రైన్ సదుపాయం ఉంది విమాన సదుపాయం ఉంది బస్సు సదుపాయం ఉంది రైల్ రోడ్ ఎయిర్ సీ కనెక్టివిటీ అన్ని కనెక్టివిటీస్ ఉన్న నగరం ఇది కాబట్టి ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి దేశంలో నలుమూల నుంచి కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు మనకి కేరళ రాష్ట్రం నుంచి శ్రీజిత్ పప్పచ్చన్ అజిల్ జాయ్ అనే వీళ్ళు ముగ్గురు ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఏజెన్సీకి పోయి ఏజెన్సీ నుంచి చాలా ప్రయత్నంతో గంజాని ఓ ఇరవై కేజీలు అని వీళ్ళు అక్కడ కొనుగోలు చేసి కేరళ పట్టుకుపోతుండగా మార్గ మధ్యలో మా గోపాలపట్నం సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు సురేష్ గారు వారి సిబ్బంది అప్పలనాయుడు ఎస్ఐ గారు రామకృష్ణ ఎస్ఐ గారు వాళ్ళంతా ఒక చాకచక్యంగా ఒక ప్లాన్ వేసి అప్పలకొండ ఎస్ఐ గారు వాళ్ళ టీం ద్వారా ఇదంతా కూడా పట్టుకోవడం జరిగింది ఇరవై కేజీలు గంజాయి మీరు చూడొచ్చు ఇరవై కేజీలు గంజాయి రాసు రూట్లోకి వెళ్తే చాలామంది జీవితాలు నాశనం అయిపోతారు చాలా ప్రమాదకరమైంది సమాజం ఇప్పుడు మనం చాలా అప్రమత్తంగా ఉండాలి ఇందులో ప్రతి వారు కూడా బాధ్యతలే ఈరోజు కాపోవచ్చు కానీ రేపు కావడానికి ఆస్కారం కావడానికి ఆస్కారం ఉంది పిల్లలు మత్తును వారు ప్రతి వాళ్ళు టెన్షన్లో ఉంటున్నారు దానికి విరుగుడుగా ఈ మత్తును అనేది ఆశ్రయించడం జరుగుతుంది కానీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి చాలామంది పిల్లలు ఈ మత్తుకు బానిసలై ఇంట్లో నుంచి పారిపోవడం జరుగుతుంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి ఇవన్నీ ఉపద్రవాలను నివారించడానికి విశాఖపట్నం సిటీ పోలీసు రాత్రి అనగా పగలనక కష్టపడడం జరుగుతుంది ఈ మధ్య పెద్ద కూడా డైనమిక్ చెక్ పోస్ట్ పెట్టాం అక్కడ కూడా నాలుగైదు కేసులు మా సిబ్బంది పట్టుకున్నారు రాత్రి పగలు అక్కడే ఉంటున్నారు దోమలు ఖర్చేస్తున్నాయి చలి వర్షం అయినా అక్కడే ఉండి కష్టపడి చేస్తున్నారు విశాఖపట్నం సిటీ పోలీసు కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళందరి తాలూకా కష్టమే ఈరోజు ఈ ప్రివెన్షన్ ఈ ఇరవై కేజీలు ప్రివెన్షన్ చేయగలిగామంటే చాలామందిని ఆ మత్తు నుంచి విముక్తి కలిగించడానికి మనం సహాయం చేస్తున్నాం అటువంటి మహత్ కార్యక్రమాన్ని విశాఖపట్నం సిటీ పోలీసు ఏపీ పోలీసు చేపట్టింది ఇందులో కొన్ని ప్రతిరోజు ఎక్కడ విశాఖపట్నంలో కేజీలు కొలిది గంజాయి లాడ్జెస్లో ఉన్నది కానీ బస్సుల్లో వెళ్ళింది కానీ ట్రైన్లో వెళ్ళింది కానీ అది చేస్తున్నాం అందులో మా పెందుర్తి గోపాలపట్నం సిఐ గారులు ఒక వినూత్నమైన కార్యక్రమం వాళ్ళు చేపట్టారు ఒక అద్భుతమైన టెక్నాలజీని ఒక చిట్కాన్ని వాడి వాడు ఇది పట్టుకోవడం అనేది జరిగింది ఆ చిట్కా మీకు చెప్పదలుచుకోలేదు ఎందుకంటే అది బహిర్గతం చేస్తే దానివల్ల రేపు పొద్దుట సర్దుకుంటారు కాబట్టి ఆ చిట్కాని వాళ్ళు చేసి పట్టుకున్నందుకు అలాగే ఇవన్నీ మనం చిట్కామందరూ ఉంటుంది కానీ గ్రౌండ్ లెవెల్లో పట్టుకున్నాడు అప్పలకొండ ఏఎస్ఏ గారు అతను అతన్ని మనం వాళ్ళు కూడా అభినందించాలి అతను అతని సిబ్బంది చాలా రిస్క్కి వాళ్ళు గురయ్యి ఇది పట్టుకున్నారు అవన్నీ కూడా మాకు తెలుసు మీకు అవన్నీ మేము చెప్పలేము ఎంత చాకచక్యంగా ఎంత రిస్కోవాలని చూసి చేస్తారు కాబట్టి వారిని కూడా వీళ్ళందరినీ టీంలంతా కూడా విశాఖపట్నం సిటీ పోలీసు కమిషనర్ గారు అభినందించారు ఇరవై కేజీలు గాంజాయి పట్టుకున్నందుకు వాళ్ళకి రివార్డు కూడా రేపు క్రైమ్ మీటింగ్లో ఇవ్వడం జరుగుతుందని కూడా వారు చెప్పారు అయితే ఈ మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేసింది ఏంటంటే గాంజా కనబడకుండా సమాజాన్ని కుమ్మేస్తుంది నాశనం చేస్తుంది మత్తు పదార్థాలు ఇందులో ప్రతి వారు కూడా పోలీసే మేము యూనిఫామ్లో ఉన్న పోలీసు మిగిలిన ప్రజలంతా కూడా యూనిఫారం లేని పోలీసు ఎవరి పిల్లల్ని ఎవరి భర్తల్ని ఎవరు అన్నల్ని ఎవరు తమ్ముళ్ళని వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అక్కడక్కడ చూస్తున్నాం ఆడపిల్లలు కూడా దీనికి వ్యసనం భారీ అయిపోతున్నారు నాకు మొన్న కంచనపాల నుంచి ఒక తల్లి వచ్చి చాలా బాధపడుతుంది ఆ పిల్ల గంజాయికి ఎడిక్ట్ అయిపోయిందంటే పోతునమల్లపాలెంలో ఉన్న డిఅడిక్షన్ సెంటర్ దగ్గరికి పంపించాం చాలామంది తల్లిదండ్రులకి కొడుతున్నారు తిడుతున్నారు చంపేస్తానంటున్నారు గాయపరుస్తున్నారు దాని ప్రభావంలో కొంతమంది తల్లిదండ్రులైతే వచ్చి మా కుర్రోని కొట్టేయండి అంటున్నారు చంపేయండి అంటున్నారు జైలు పంపించేయండి అంటున్నారు చివరిని చంపేయండి అంటున్నారు అంటే ఎంత బాధపడుతున్నారు